దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు ఎలా ఉందురు? ఆప్షన్ ఏ ధైర్యముగా, ఆప్షన్ బి సమాధానముగా, ఆప్షన్ సి నిశ్చింతగా, ఆప్షన్ డి క్షేమముగా. Right answer is option D క్షేమముగా ఉందురు. ప్రసంగి 8:13లో దీర్ఘాయువు దేనితో పోల్చబడి ఉన్నది? ఆప్షన్ ఏ నీడ, ఆప్షన్ బి గాలి, ఆప్షన్ సి నీటి బుడగ, ఆప్షన్ డి ఆవిరి. Right answer is option A నీడ. అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుష్యులకు లాభకరమైనదొకటియు లేదు. ఈ లేఖనము ఎక్కడ రాయబడెను? ఆప్షన్ ఏ ప్రసంగి 2:24, ఆప్షన్ బి ప్రసంగి 5:19, ఆప్షన్ సి ప్రసంగి 8:15, ఆప్షన్ డి ప్రసంగి 5:18. Right answer is option C ప్రసంగి 8:15లో రాయబడి ఉంది. నరుల హృదయము దేనితో నిండి ఉన్నది? ఆప్షన్ ఏ దురాశ, ఆప్షన్ బి చెడుతనము, ఆప్షన్ సి అహంకారము, ఆప్షన్ డి వేషధారణ. Right answer is option B చెడుతనముతో నిండి ఉన్నది. ప్రసంగి 9:4లో రాయబడిన జంతువులు ఏవి? ఆప్షన్ ఏ సింహము గొర్రెలు, ఆప్షన్ బి గాడిద గుర్రము, ఆప్షన్ సి ఎలుగుబంటి నక్కలు, ఆప్షన్ డి సింహము కుక్క. Right answer is option D సింహము కుక్క. ఎవరి జ్ఞానము తృణీకరింపబడునని ప్రసంగి చెప్పెను? ఆప్షన్ ఏ పేదవారి, ఆప్షన్ బి జ్ఞానము గలవారి, ఆప్షన్ సి ఎన్నిక లేని వారి, ఆప్షన్ డి వినయము గలవారి.
Right answer is option A, పేదవారి జ్ఞానము తృణీకరింపబడును. యుద్ధమందు వాడే ఆయుధముల కంటే శ్రేష్టమైనది ఏమిటి? ఆప్షన్ ఏ ధైర్యము, ఆప్షన్ బి విజయము, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి వ్యూహము. Right answer is option C జ్ఞానము. త్రాసులో ఉండిన జ్ఞానమును ఘనతను తేలజేయునది ఏమిటి? ఆప్షన్ ఏ అవిశ్వాసము, ఆప్షన్ బి బుద్ధిహీనత, ఆప్షన్ సి మూర్ఖత్వము, ఆప్షన్ డి అవివేకము. Right answer is option B బుద్ధిహీనత. గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయునది ఏది? ఆప్షన్ ఏ సమాధానము, ఆప్షన్ బి నమ్మకము, ఆప్షన్ సి విధేయత, ఆప్షన్ డి ఓర్పు. Right answer is option D ఓర్పు. చెట్లు నరుకువాడు దాని వలన ఏమి తెచ్చుకొనును? ఆప్షన్ ఏ అపాయము, ఆప్షన్ బి గాయము, ఆప్షన్ సి శిక్ష, ఆప్షన్ డి మరణము. Right answer is option A అపాయము తెచ్చుకొనును. కార్యసిద్ధికి ఏది ప్రధానమైయున్నది? ఆప్షన్ ఏ ఆరంభము, ఆప్షన్ బి ధనము, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి పట్టుదల. Right answer is option C జ్ఞానము. అన్నిటికీ అవసరమైయున్నది ఏమిటి? ఆప్షన్ ఏ బలము, ఆప్షన్ బి ధనము, ఆప్షన్ సి ధైర్యము, ఆప్షన్ డి పైవన్నీ.
Right answer is option B ధనము. ఎవరి ఆజ్ఞ అధికారము గలదై ఉండెను? ఆప్షన్ ఏ మంత్రులు, ఆప్షన్ బి సైన్యాధిపతి, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి రాజులు. Right answer is option D రాజుల ఆజ్ఞ అధికారము గలదై ఉండెను. ఒకడు మరి ఒకని పైన అధికారి అయి తనకు ఏమి తెచ్చుకొనును? ఆప్షన్ ఏ హాని, ఆప్షన్ బి ఘనత, ఆప్షన్ సి లాభము, ఆప్షన్ డి నష్టము. Right answer is option A హాని తెచ్చుకొనును. దేవుని సన్నిధిని భయపడని వారు ఎవరు? ఆప్షన్ ఏ నరహంతకులు, ఆప్షన్ బి అపవిత్రులు, ఆప్షన్ సి భక్తిహీనులు, ఆప్షన్ డి దుష్టులు. Right answer is option C భక్తిహీనులు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.